ఈరోజు జూనియర్స్ విభాగంలో ప్రధాన రమేష్ గారు, తెనాలి టౌన్, గుంటూరు జిల్లా. నాగళ్ళ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, అనంతవరం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నెల్లూరు
నాగెళ్ల వెంకటేశ్వర్లు మెమోరియల్ నాగెళ్ల రాకేష్ చౌదరి గారు అనంతవరం, రమేష్ గారు తెనాలి టౌన్ గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇందాకటే కదా తొమ్మిదేసి తొమ్మిదికి కరవరా ఒక పది అడుగులా
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసాన్పల్లి, దాచేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
తెచ్చాడా? ఎయి తీసుకో.
గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వర్లు మెమోరియల్ నాగెళ్ల రాకేష్ చౌదరి గారు బన్ను గారు అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి. మరికొద్దిసేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ఈరోజు ఆహ్వానితులుగా గౌరవ ఎమ్మెల్సీ గారు కరణం బలరామ కృష్ణమూర్తి గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
తెచ్చాడు. కర్ణం బలరాం వచ్చాడు రా. ఏంది వాసుదేవపురం తీసుకున్నట్ట ఆయన్ని?
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వర్లు మెమోరియల్ రాకేష్ చౌదరి గారు అనంతవరం వారి జత పోటీలో ఉన్నారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గౌరవ ఎమ్మెల్సీ గారు బలరామ కృష్ణమూర్తి గారికి అభినందనలు. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ఈరోజు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్సీ గారు కరణం బలరామ కృష్ణమూర్తి గారికి నిర్వాహకుల తరఫున, రైతు సోదరుల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రమేష్ గారు తెనాలి టౌన్, నాగళ్ళ రాకేష్ చౌదరి గారు బన్ను గారు అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి.
రమేష్ గారు తెనాలి టౌన్, బన్ను గారు అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి. పగ్గం బయట చేసుకోవాలండి, తోక టచ్ చేయకూడదు చేతులతో. రమేష్ గారు తెనాలి టౌన్, బన్ను గారు అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రమేష్ గారు తెనాలి టౌన్, బన్ను గారు అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది, పది నిమిషములో ఉన్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాగళ్ళ వెంకటేశ్వర్లు మెమోరియల్ నాగళ్ళ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, అనంతవరం, రమేష్ గారు, తెనాలి టౌన్, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, నాగళ్ళ
అది అట్లేదట.
క్యారెట్
వెంకటేశ్వర్లు మెమోరియల్ నాగళ్ళ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
carrot జరగబోతుందిరా. కాకి కాడికి వెళ్దాం తినటానికి రా.
ఆ తదుపరి పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అరే అది తినటానికి రా నేను అడిగింది, తినటానికి నేను అడిగింది.
ఆ విక్సా
అరే
మీ అమ్మ మరి నువ్వు చెప్పిందే కదా. వద్దా? ఇచ్చిన హాల్స్ తీసుకోవచ్చు కదా.
అంటే
నాగళ్ళ వెంకటేశ్వర్లు మెమోరియల్ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, రమేష్ గారు, తెనాలి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
మార్కెట్కి వెళ్తే కావాల్సిన క్యారెట్ ఉందిరా.
అరే మన ఇంటికి నుంచి వచ్చాడా? ఈ ఊళ్ళకి మా మాకు ఊళ్ళో మనం ఎట్టగాడు తెలుసు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదే బండి తీసుకొని మారు పట్టు, అదే మార్కెట్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. నాగళ్ళ వెంకటేశ్వర్లు మెమోరియల్ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడు పెట్ల ఏడు పెట్ల
కేసాన్ పనుల జత అయిపోయిన తర్వాత వెళ్ళరా.
కొల్లూరు.
గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వరరావు మెమోరియల్ నాగెళ్ల రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, అనంతవరం కొల్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వర్లు మెమోరియల్ నాగెళ్ల రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, అనంతవరం వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జతగా Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత రావాలి. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. రమేష్ గారు, తెనాలి టౌన్, బన్ను గారు, అనంతవరం, కొల్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమని?
కందగలోటి పద్దెనిమిది అతను నాకు ఇస్తామంటే ఇస్తామా
నీకు నువ్వు ఇస్తున్నావునే?
మన పేరు పెట్టు, సత్యనారాయణ ఫోన్ పెట్టి రాజా.
ఏ నేను పెట్టను. అయ్యో
ఏ రాసిద్దాం పేపర్ మీద.
చెప్పు అయితే నువ్వు వెళ్ళి, ఏం కాదు, నేనుంటా పక్కన,
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేనుంటా పక్కన, వెళ్ళి చూద్దాంపా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
బస్కు వచ్చారా?
ఈ రౌండ్లో నూట డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రాకేష్ చౌదరి గారు, బన్ను గారు అనంతవరం, రమేష్ గారు తెనాలి టౌన్ గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఏడవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి త్వరగా. రెండు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాగళ్ళ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు అనంతవరం, రమేష్ గారు తెనాలి టౌన్ గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏడ పెట్టు.
సమయము పూర్తయినది. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో బట్ట రమేష్ గారు, తెనాలి టౌన్, గుంటూరు జిల్లా, నాగెళ్ల వెంకటేశ్వరరావు మెమోరియల్ రాకేష్ చౌదరి గారు, బన్ను గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట నలభై ఒక్క అడుగు మూడు అంగుళములు. దూరాన్ని.